హాస్పిటల్ ఉంది బాడీ.
ఏ బండి నువ్వు లోపలికి పోవా? అయ్యా
టి నరేందర్ రెడ్డి
జనరల్గా ఈ పోలీసు అమరవీరుల దినోత్సవం రమేష్ అన్న
రెడ్డి prathik reddy అమర్ రహే కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి, అమర్ రహే కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి.
కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి అమర హై, అమర హై. కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి గారికి అమర.
జోహార్ కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి, జోహార్ కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి.
మందరికం లేకుండా కొంచెం జరుగుతుంది.
మీరు కొద్దిగా చేరుకోరానికి
ఎన్ని పరిశాలు మాకెన్ని పరిశాలు మీకెన్ని అది కూడా పెట్టలే కదా.
అయిపోయింది అయిపోయింది.
కొంచెం పక్క జరుగు సార్.
పోతున్నాడు ఫోటో పోతే మంచిగా పండుకున్నాడు వచ్చి. ఏ దిగిన వచ్చిన ఫోటో
2 గంటల నుంచి
కాదు, ఇప్పుడే తీసినారా?
సార్ ఇప్పుడే తీసింది సార్, ఇప్పుడే పెట్టింది, ఇందాక పెట్టలే మీరు.
ఏ మూడు తీసిన ఫోటోలు ఈ లోన ముగ్గురు ఇస్తున్నాయి.
ఒకటి సార్ మీకోసం
ఒక ప్రాణాన్ని కాపాడినట్టు కాదు, బ్లడ్ ఇస్తే ఒక ప్రాణం కాపాడినట్టు.
ఇందాక పెట్టలేదు సార్, ఇందాక పెట్టలే ఆయన.
ఇంకా లక్ష్మీ?
లక్ష్మణ్ భయపడతాడు.
గౌరవనీయులు పెద్దలు వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా మా పట్టణ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారికి, మన మార్కెట్ చైర్మన్ గారికి, అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా చాలా బాధాకరం, చిన్న వయసులో అతను చనిపోవడం అనేది చాలా బాధాకరం. వారి కుటుంబానికి కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా వారి పేరు మీద ప్రతి సంవత్సరం ఇట్లా సేవలు కానివ్వండి, తర్వాత రక్తదానం కానివ్వండి, ఇవన్నీ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇది పెద్ద సోషల్ యాక్టివిటీ. ఇది ఇప్పుడే రక్తం దొరకక చాలామంది హాస్పిటల్ చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ సుమారు 300 మంది ఇలా రక్తదానం చేసారు. ఇలా వీళ్ళ ఆధ్వర్యంలో, ఇలా మా టౌన్ పార్టీ తర్వాత మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున రక్తదానం చేశారు కాబట్టి వారందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ prathik reddy పేరు మీద చాలామంది బడుగు బలైన వర్గాలు అందరూ కూడా చదువుకునే పిల్లలకు కానీ, ఇల్లు లేని వాళ్ళకి కానీ చాలామందికి రకరకాల సేవలు చేస్తూ ఉన్నారు. అంబులెన్స్ కానివ్వండి, ఈ నల్గొండ పట్టణంలో తర్వాత తెలంగాణ రాష్ట్రంలో చాలామందికి సేవలు అందిస్తూ ఉన్నారు. గారు వెంకటరెడ్డి గారి కుటుంబానికి ప్రగాఢ శాంతి తెలియజేస్తాము. అదేవిధంగా వారి ఇంకా భగవంతుడు ఇంకా ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను.
ఈరోజు ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, అలాగే యువజన కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు బ్లడ్ కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేసి ప్రతి ఒక్కరికి నేను అండగా ఉంటానే ముందుకొచ్చిన, అంటే మేలచెరు నుంచి కూడా రావడం జరిగింది. ఇక్కడికి కట్టంగూరు మండలంకి కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని వాళ్ళు వచ్చేందుకు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొంటున్న యువకులందరికీ, రక్తదానం చేసిన వాళ్ళందరికీ ప్రతీక్ ఫౌండేషన్ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే కోమటిరెడ్డి వెంకట గారు మనందరికీ తెలుసు, గతంలో ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతీక్ పేరు మీదన జూనియర్ కాలేజీ కట్టించడం జరిగింది. అలాగే బొట్టుగూడ హై స్కూల్ కూడా సొంత డబ్బులతో నిర్మిస్తున్నాడు. వారు చేసే కార్యక్రమంలో మనందరం భాగస్వాములై నల్గొండ పట్టణ ప్రజలందరూ కానీ నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ, మనందరూ తెలుసు ఎంతోమంది ఎంబీబీఎస్ స్టూడెంట్లకి ఎంతోమందికి ఫీజు కట్టించి నేనున్నానే ప్రతీక్ రూపంలో వాళ్ళ పిల్లల రూపంలో చూసుకుంటుడు, ప్రతీక్ వాళ్ళ రూపంలో చూసుకొని వాళ్ళకి ఏదో రకంగా ఎముక లేకుండా ఉండే చేయంటే దాన ధర్మాలు చేసుకుంటూ పోతూ ప్రతీక్ పేరు మీద మనందరం కూడా సహకరించి వారికి దేవుడు అన్ని విధాలా సహకరించాలని అని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ప్రెసిడెంట్ గారికి మరియు ముఖ్యులు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయగానే మా వాళ్ళందరూ కూడా కోమటిరెడ్డి వెంకట సార్ అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యులందరూ కావచ్చు, వారందరూ స్వచ్ఛందంగా తీసుకొచ్చి బ్లడ్ క్యాంప్లో పాల్గొన్నందుకు వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కలిపి చేస్తున్నారు ఎన్పిఎల్లో 5వ సీజన్ నడుపుతారు. ఈ టోర్నమెంట్ పెట్టి కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా ఎంకరేజ్ చేసుకుంటూ ఒక పండగ వాతావరణం తీసుకొచ్చిన ఎన్పీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్న ప్రదీప్ నాయక్ కావచ్చు, నాగేశ్వరరావు కావచ్చు, వేణుగోపాల్ కావచ్చు, అలాగే దీన్ని మొత్తం ఆర్గనైజ్ చేస్తున్న మన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే అబ్బగోని రమేష్ గౌడ్ గారు, వైస్ చైర్మన్ గారు, వీరందరూ సహకరిస్తూ ఈ గ్రౌండ్లో ఉన్నటువంటి యువకులందరికీ ఉత్సాహపరుస్తూ ఒక ఈ టోర్నమెంట్లో ఆడుతున్న వాళ్ళు ఒక నల్గొండ వాళ్ళే కాదు, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వచ్చి ఆడుతున్నారు. మనందరూ కూడా నల్గొండ ప్రజలందరూ ఆస్వాదిస్తున్నందుకు ప్రతీక్ ఫౌండేషన్లో ఏర్పాటు చేసిన వారి నిర్వాహకులు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.